హాయ్ అక్క, మీ పేరు?
హాయ్. శ్వేత.
శ్వేత. మిమ్మల్ని చూస్తూ ఉంటే వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు. ఎక్కడి వరకు చదువుకున్నారు?
నేను ఎంటెక్ రా.
ఎంటెక్. జాబ్ ఏమైనా చేస్తున్నారు అక్క?
చేస్తున్నా గణపతి ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్.
ఓకే. ఎలా ఉంది జాబ్ మరి?
Okay, fine.
ఎందుకు గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకోలేదా?
చేస్తున్నాము కానీ రావాలి కదా, నోటిఫికేషన్ ఇస్తే రాస్తున్నాం. అట్లా రిజల్ట్స్ రాలేదు కదా.
ఎందుకు?
రాసాను మొన్న గ్రూప్ 2 రాసిన, ఇంకా వెయిటింగ్ ఫర్ గ్రూప్ 4 రాసిన, సారీ గ్రూప్ 2 ఉంది ఇంకా ఎగ్జామ్ రాసేది.
ఎలా అనిపిస్తుంది అక్క కేసీఆర్ పరిపాలన?
ఓకేరా, ఇప్పటి వరకు అయితే చాలా మంది దళితులకి మంచి జరుగుతుంది. ఇది భగీరథ స్కీమ్ అయినా, ఈ రోడ్స్ మెయిన్గానైతే గ్రేటర్ వరంగల్ చేసిండు కదా, ప్రతి ఒక్క గల్లీ అట్లా వెళ్తే ఇప్పుడు రోడ్స్ ఇంతకుముందు మామూలుగా అన్ని గుంటలు అట్లా ఇట్లా ఉండే, ఇప్పుడు కొంచెం ఓకే,
ఇప్పుడు ఓకే, బాగుంది.
బాగానే ఉంది.
అంతకుముందు ఎలా ఉండేది మొత్తం ఇక్కడ ఏరియాలో?
ఏరియాలో అదే చెప్తారు, వర్షం పడితే అంత జారడము, బురదలు మొత్తం లొంతలు లొంతలు ఉండే, అవన్నీ మనకు ఇక్కడ ఉండే వాళ్ళకి తెలిసేది ఆ ప్రాబ్లమ్స్. ఇప్పుడు ప్రతి ఒక్క గల్లీకి వెళ్ళినా అన్ని రోడ్సే ఉన్నాయి మంచిగా. గ్రేటర్ వరంగల్ చేస్తా అన్నాడు, ఇంకా కొంచెం ఉంది కానీ ఇప్పటి వరకు అయితే ఓకే.
ఈ 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి పరిపాలన మీకు ఎట్లా అనిపించింది?
చేస్తున్నాడు అన్ని, ఆయన ఇచ్చిన హామీలు దాదాపు చేస్తున్నాడు. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ చేసుకుంటూ రావాలి. మాలాగా ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళకు కూడా ఇంకా జాబ్స్ ఇవ్వాలి అని కోరుకుంటున్నా. ఇక ఇప్పటి వరకే వచ్చినాయి, ఆయన పరిపాలన జరిగిన అన్ని అయితే ఓకే అనే అనిపిస్తుంది నాకైతే, అనిపిస్తుంది.
మేనిఫెస్టో చూసినారా అక్క బీఆర్ఎస్ది?
చూడలేదురా నేను, అంటే వింటున్నా అన్ని.
చూడలేదు.
తను ఏమంటారు
ఇప్పుడు
రైతులకి
రైతు బంధు వచ్చేసి 16,000 పెంచారు.
16,000 చేస్తున్నా అన్నాడు.
పింఛన్ వాళ్ళకి వచ్చేసి ముసలి వాళ్ళకి అయితే 5,000, వికలాంగులకి 6,000.
అవును అవును, విన్నా, అవి విన్నాను, వస్తున్నాయి అన్నారు. మాకు కూడా ఇట్లనే నిరుద్యోగులకి కూడా నిరుద్యోగి అభివృద్ధి ఇస్తా అన్నాడు కదా, అది కూడా ఇస్తే బాగుంటదని అనుకుంటున్నాను.
ఎందుకు ఈ విషయంలో నిరుద్యోగ విషయంకి వస్తే ఎందుకు కేసీఆర్ ప్రభుత్వం విఫలమవుతుంది?
అది ఎవరైనా ఏ ప్రభుత్వమైనా వస్తే ఫస్ట్ నిరుద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేయాలని అనుకుంటాను రా. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్స్ ముసలి వాళ్ళు అని అంటే ఇంట్లో జీతాలు కరెక్ట్గా ఉంటే అందరు పోషించగలుగుతారు కదా. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటే ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతాడు. ఇప్పుడు నువ్వు ముసలోళ్ళకి పెన్షన్ ఇచ్చి మేము ఎడ్యుకేటెడ్లో ఉన్న పర్సన్స్ని ఇంట్లో కూర్చోబెడితే ఏమొస్తుంది? అంతే కదా. ఇప్పుడు మా దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళని చూసుకుంటాం కదా ఆటోమేటిక్గా. ఇప్పుడు మేము తక్కువ జీతాలు చేయడము, మాకు ఇయ్యకుండా నువ్వు ముసలోళ్ళకి ఇయ్యడము, ఇదేం పద్ధతి కాదు. ఇప్పుడు యూత్ని ఎంకరేజ్ చేయకుండా నువ్వు ముసలి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే ఏమవుతుంది, వెనకబడిపోతున్నాం కదా డే బై డే. అది నేను కోరుకునేది. సో జాబ్స్ ఎక్కువ రావాలి. సరే గవర్నమెంట్ రాకున్నా ప్రైవేట్ సంస్థలైనా ఎక్కువ ఇంప్రూవ్మెంట్.
IT sector ఉంది కదా అక్క
ఎవ్రీ పర్సన్ IT సెక్టార్లో బోర్డు కదా. ఇప్పుడు యాజ్ ఏ మదర్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను ఫ్యామిలీని లీడ్ చేయాలి, జాబ్ చూసుకోవాలి. ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇంట్లో ఉండలేను. సో నాకు జాబ్ కావాలి,
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి స్టే చేయలేము కదా.
చెయ్యలేము. మళ్ళీ పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎట్లా చూసుకోవాలి నేను? సో ఇప్పుడు ఒక హస్బెండ్ అనే వాడిని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ లీడ్ చేయాలి అంటే నాకు ఏదైనా గవర్నమెంటే కావాలన్నట్లే. ఇప్పుడు అన్ని ప్రభుత్వమే అవుతున్నాయి, సారీ ప్రైవేటే అవుతున్నాయి. ఆ ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలను కూడా డెవలప్ చేసి లేకపోతే అండర్టేకింగ్ చేసి మాలాంటి వాళ్ళను ఇప్పుడు మేము కూడా వచ్చి జాబ్ చేయాలనుకుంటున్నాం. గృహిణీలు చాలా మంది ఉన్నారు నాలాగా, ఎడ్యుకేషన్ ఏమంటారు ఎంటెక్స్ చదివి ఇంట్లో ఉన్నారు చాలా మంది. సో మీరు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మాత్రం జాబ్స్ మా యూత్ మెయిన్గా జాబ్స్ కాన్సన్ట్రేట్ చేయాలి.
మెయిన్
పెన్షన్స్ ఇవన్నీ నెక్స్ట్ సెకండరీ. ఫస్ట్ థింగ్ ఏంటి, మాకు జాబ్స్ ఇవ్వాలి. ఇంటింటికి అప్పుడు సర్వే చేసిండ్రు, ఎంతమంది జాబ్స్ లేవు ఉన్నాయి అని సర్వే చేసిండ్రు కదా. సో అకార్డింగ్ టు మీరు సర్వే చేసిన ప్రకారం ఇంట్లో ఎన్ని నిరుద్యోగాలు ఉన్నాయో మీకు తెలుసు. కాబట్టి నిరుద్యోగాలని దాదాపు మీరు ఫుల్ఫిల్ చేయాలి. దాని తర్వాతనే పెన్షన్స్ మీద, ఇంకా ఏమైనా హ్యాండిక్యాప్డ్ మీద కానీ, ఈ దళిత బంధులు కానీ, ఒక దళిత బంధుడికి నువ్వు 10 లక్షలు ఇచ్చే బదులు వాళ్ళకు ఒక ఫ్యామిలీకి నువ్వు జాబ్ ఇస్తే ఆటోమేటిక్గా అవసరమే లేదు.
దళిత బంధు, బీసీ బంధు, ఆ దళిత బంధు అవసరం లేదు,
అక్కడే మనకి ఏమంటారు ఆటోమేటిక్గా మన యూత్కి నువ్వు ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ప్లస్ ఈ డిపెండెన్సీ అంటే ప్రభుత్వం మీద ఏదో రావాలి, మాకు పథకాలు రావాలి, మేము కూర్చొని తినాలి అని అలా ఆలోచన ఉండదు.
ఆలోచన ఉండదు.
మేము ఎట్లాగో మంచి జాబ్ చేసుకుంటాము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, దానివల్ల మనకు జాబ్ రేట్ పెరుగుతుంది, ఎడ్యుకేషన్ రేట్ పెరుగుతుంది. ఇప్పుడు నిరుత్సాహం ఉంది చాలా మంది. ఇప్పుడు నేను స్టూడెంట్స్ని చూస్తున్నా కదా, నేను యాజ్ ఏ ఫ్యాకల్టీగా చదివితే ఏమొస్తుంది మేడం, చదివిన వాళ్ళు చాలా మంది మా అన్నయ్యలు ఉన్నారు, మా అక్కయ్యలు ఉన్నారు అండ్ ఎవరో ఇప్పుడు 4000 మెంబర్స్ పాస్ అవుతున్నారు మా కాలేజ్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్. అందులో ఎంతమంది ప్లేస్ అవుతున్నారు, ఎంతమందికి IT, ఎంతమంది నన్ను పోషిస్తుందిరా, ఒక 1000 మెంబర్స్ని పోషిస్తావు కావచ్చు. అట్లా ఒక్క కాలేజ్లో అట్లా ఎన్ని కాలేజెస్ ఉన్నాయి? సో ప్రైవేట్ సంస్థలనైనా డెవలప్ చేసి మ్యాక్సిమం నువ్వు ఏ 50% ఆఫ్ యూత్కి జాబ్స్ వచ్చేలాగా చూస్తే ఏ ప్రభుత్వంకైనా మేము we are ready to give the vote for them. అది ఒకటి చూసుకొని మిగిలిన ఇప్పటివరకు డెవలప్మెంట్ ఏం చేయలేదు అని నేను అనను, బాగా జరిగింది. మ్యాక్సిమం ఈ రోడ్స్ని డెవలప్ చేయడం కానీ, గ్రేటర్ కమ్యూనిటీగా మనం ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్తూ ఉంటే ఆ వరంగల్ని చూస్తుంటే ఒక హైదరాబాద్ని చూసిన ఫీలింగ్ వస్తుంది. ఇంకా మాకు జాబ్స్ అంటూ ప్రొవైడ్ చేస్తే మేము ఇంకా చాలా బాగుంటుంది.
ఇంకా చాలా
ఫస్ట్ జాబ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని నేను సీఎం గారిని కోరుకుంటున్నా.
Okay. At the same time వైద్య విషయంలో, విద్య విషయంలో ఎలా ఉంది? ఒకప్పుడు మన తెలంగాణలో వైద్య విద్య ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
మ్యాక్సిమం అయితే వైద్యంలో ఇప్పుడు చాలా మంది భయపడట్లేదురా. సీకేఎం కాలేజ్, అదే సారీ ఇక్కడ ఉంది కదా మార్కెట్ హాస్పిటల్కి కానీ ఎంజిఎంకి కానీ వెళ్ళడానికి ఏ మాత్రము వెనక భయపడట్లేదు.
భయం.
అప్పట్లో బెడ్స్ లేకుండా వర్షాలకు తడుచుకుంటూ అంత ఆగమాగం ఫెసిలిటీస్ లేకుండా ఉండేది.
ఫెసిలిటీస్ మంచిగా ఉండేది కాదు.
కానీ ఇప్పుడు ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి. ఇంకా డెవలప్ చేస్తే మాక్సిమం మెంబర్స్ ప్రైవేట్కి అయితే పోరు. ఎందుకంటే అందరికీ హాస్పిటల్ అనేది ఇప్పుడు మస్ట్ అండ్ should అయిపోయింది. ఎవ్రీథింగ్ మనము ఫుడ్ ఎట్లా తీసుకుంటున్నామో టాబ్లెట్ అట్లా తీసుకుంటున్నాం కాబట్టి సో ఇంకా మెడికల్ని డెవలప్ చేయాలి అని కోరుకుంటున్నా. ఇప్పటికైతే ఓకే, ఇంకా బెడ్స్ని ఇంప్రూవ్ చేసి ఇంకా చేయాలి. ఇప్పుడు అయితే వరంగల్లో అవుతుంది, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ ఓకే.
విద్యాపరంగా చూస్తే
ఇప్పుడు చెప్పాను కదా, విద్య అనేది ఫ్రీగా మొత్తం ఇస్తున్నాడు. కాకపోతే ఈ జాబ్స్ లేకపోవడం వల్ల ఈ యూత్కి నిరుత్సాహం వస్తుంది. సో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు పిల్లలు కూడా. విద్యా సంస్థలలో కూడా అది ఇక మనము ఓపెన్గా చెప్పుకోవద్దు, అంతా బిజినెస్సే జరుగుతుంది. మన స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ మొత్తం బిజినెస్సే జరుగుతుంది. అది కేసీఆర్ దృష్టి కూడా పోయే ఉంటది. సో ఏమంటారు, జాబ్ ఒక విద్యని విద్యలాగా చూసేలాగా మీరు కూడా చర్యలు తీసుకోవాలి. మీకు తెలుసు ఎట్లా జరుగుతుందని, నేను చెప్పకపోవచ్చు కానీ మీకు పైన తెలుస్తూ ఉంటది ఎట్లా జరుగుతుంది అంతా. విద్య అనేది దాదాపు అన్ని ప్లేసెస్ లో అట్లా జరుగుతుందని చెప్పాను. దాదాపు అయితే బిజినెస్సే జరుగుతుందిరా.
ఆల్మోస్ట్ జరుగుతుంది.
విద్య పేరు చెప్పి మొత్తం బిజినెస్సే జరుగుతుంది. ఈ సప్లీస్ రాయడము, పిల్లలు అక్కడ ఫెయిల్ చేయడము, మళ్ళీ మళ్ళీ వాళ్ళు రాసినా వాళ్ళకి రిజల్ట్స్ రాకపోవడము, వీటిలల్లో చాలా ఫేస్ అవుతున్నారు. మేము రాసినా ఎందుకు రావట్లేదు, వాళ్ళు రీకరెక్షన్స్ పెట్టుకోవడము, ఇవన్నీ ఎందుకు? ప్రైవేట్ వాళ్ళని బతికించడమే కదా. అంటే ఎప్పుడు పైన ఉన్నవాడే బతుకుతున్నాడు, పిల్లలు అనే వాళ్ళు ఎప్పుడు సఫర్ అవుతూనే ఉన్నారు. సో ఇవన్నీ లేకుండా చూసుకొని, నేను యాజ్ ఏ ఫ్యాకల్టీ పిల్లలు చాలా ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు మాకు, మేము చూస్తూ ఉంటాం కదా. సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని లేకుండా మీరు ఎవ్రీ సెక్టార్ని మీరు ఏమంటారు కన్సిడర్ చేయాలి. ఒక్క ఎంతసేపు ముసలి వాళ్ళను ఏమంటారు ఈ దళితులను, దళితులు ఉంటారు అందరు. ఇప్పుడు దళితులు కాకుండా ఇప్పుడు బీసీ దాంట్లో ఓసీ దాంట్లో కూడా దళితులు ఉన్నారు, లేని వాళ్ళు ఉంటారు.
లేని వాళ్ళు ఉంటారు.
దళితులు కాదు, ఫస్ట్ జాబ్, విద్య, హెల్త్ ఇవి మూడు ప్రొవైడ్ చేసిండ్రు అనుకోండి, మీ ప్రభుత్వం జోలికి రాదు. మీరు ఏ ట్యాక్సెస్ అడిగితే ఆ ట్యాక్సెస్ కడతారు. ఎందుకంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, దానివల్ల మన ఇండియాలో ఎడ్యుకేషన్ రేట్ పెరుగుతుంది. సో మనం ఒక డెవలప్డ్ కంట్రీ లాగా ఉంటాం. ఇప్పటికే డెవలప్ అవుతున్నాం, బట్ ఇంకా ఇంప్రూవ్ కావాలి. ఎడ్యుకేషన్ రేట్ అనేది ఇంకా రావాలి. ఫస్ట్ యూత్ని నర్వస్ చేసిండ్రు అనుకోండి, చదువు నర్వస్ చేస్తున్నారు. ఎందుకు? జాబ్స్ రావట్లేదు కాబట్టి వాళ్ళు నర్వస్ అవుతున్నారు. సో ఆ నర్వస్ కావద్దు, వాళ్ళు చదువుకోవాలి. చదువుకోవడానికి మీరు ఫస్ట్ ఎంకరేజ్ చేయండి, యూత్ని చదువుకోవడానికి ఎంకరేజ్ చేయండి. ఈ లోపల జరిగేవి అంత బిజినెస్, ఎడ్యుకేషన్ పేరు మీద జరిగే బిజినెస్ని ఇవన్నిటి మీరు ఫస్ట్ కన్సిడర్ చేయండి. నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మీరు జాబ్స్, స్టడీ ఇవి చూడండి. మనకు అట్లయితేనే డెవలప్మెంట్ మన ఇండియా ముందుకు పోతుంది, మన తెలంగాణ ముందుకు పోతుంది. మిమ్మల్ని మేము ఎన్నుకున్నందుకు మాకు న్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు మీ పరిపాలనలో ఏం ప్రాబ్లం అయింది అని నేను చెప్పట్లేను. కాకపోతే మీరు చూడాల్సింది యూత్ని ఎప్పుడైనా backbone of the country కానీ స్టేట్ కానీ ఏంటి, ఎడ్యుకేషన్, జాబ్స్.
నిరుద్యోగులు.
ఓకేనా?
Thank you.
Thank you.